అయితే అప్పుడు తమాష జరిగింది ఈ భోపాల్ ఆ ముఖ్యమంత్రి అప్పుడు నేను ముఖ్యమంత్రి ఉంటి భోపాల్లో ఉన్న ఆయన ఆయన పేరు శివరాజ్ సింగ్ చౌహాన్ ఆయన సీఎం ఉండే ఆయన ఆ ప్లానింగ్ అదే ఉన్న నీతి ఆయోగ్ ఉంది కదా దానిలో సబ్ కమిటీకి ఆయన చైర్మన్ జరి నేను భోపాల్లో పెడితే బాయ్ సాబ్బు సార్ మర్చిపోను వాడిని ఖచ్చితంగా బతిమాలితే ఫోన్ల మీద ఫోన్లు వేస్తే ఏ ఏం భోపాల్ లేవా మీరు చూసుకోండి అంటే లేదు సార్ నువ్వు తప్పకుండా రావాలంటే సరే అని పోయినండి అయితే ఆడొక ఇండస్ట్రీ మినిస్టర్ ఉంది వాళ్ళు గవర్నమెంట్కుంటారు కదా మధ్యప్రదేశ్కు ఆమె వచ్చి నీ కొడుకు వచ్చి బాగా ఆగమాగం చేస్తానని మమ్మల్ని అంటే ఎందుకు చేస్తాను అమ్మంటే ఆయన అదొకటితోటి మాట్లాడ ఎక్కువ చేసుకుంటుండు బాగా అంటే నువ్వు కూడా అంటే గట్టిగా చెయ్యి ఆమె వసుంధర రాజే చెల్లెలు ఆమె పేరు యశోధర రాజే అన్నది అంటే నేను అంతకుముందు ఒక కొద్ది రోజుల ముందే నేను భోపాల్ పోవడానికి ఒక దాదాపు టూ త్రీ మంత్స్ బిఫోరే మోడీ గారు అక్కడ వచ్చి పద్నాలుగు లక్షల కోట్లకి ఏమి వదిలి చేసి పడే మధ్యప్రదేశ్ గవర్నమెంట్ ఏంటి మొన్న పద్నాలుగు లక్షల కోసం చేసిన కాదమ్మా మీకు నాకు అర్థం కాదు నీకేమీ నువ్వు ప్రధానమంత్రి మీకు సపోర్ట్ ఉండే మీకు పార్టీ అయ్యి మీకు మంచిగా నీకు ఇంత లాభం ఉందంటే ఓ సో బొగసాయి సాబా కానీ నేను అతను ప్రామస్య చెప్తాను నేను అయిపో షాక్ అది వచ్చేదా పోస్తారంత వాటిదే గ్యాసు అంటే ఈ గ్యాసులు ఎవరిని మోసం చేయడానికి ఇంత మంచిస్తారు ఆ ప్రజలను నికరంగా వస్తే పెట్రోళ్ళు రావాలి కదా కనబడతాయి కదా ఆ పెట్రోళ్ళు వస్తే లాభాలు జరుగుతాయి ఉద్యోగాలు వస్తాయి ఫ్యాక్టరీలు వస్తాయి అడిషనల్ ఇన్కమ్ జనరేట్ అవుతుంది స్టేట్ గవర్నమెంట్కు జీఎస్టీ పెరుగుతుంది ఏం లేదు వాటిదే గ్యాసు